హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది సండే రోజు వ్లాగ్ అండి. సండే మార్నింగ్ టు నైట్ రొటీన్ని షేర్ చేస్తున్నాను. సండే అంటేనే లేజీ డే కదండి. ప్రతిరోజు 5:30 6 కల్లా నిద్రలేస్తున్నాను. పిల్లలకి స్కూల్ ఉంటుంది కదా, అందుకని. ఇంకా ఈ రోజు అయితే నేను నిద్ర లేచేసరికి 8 o'clock అయిపోయిందండి. ఇంకా లేచిన వెంటనే ఫస్ట్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేసి ఇచ్చేసి నా పనులు అయితే స్టార్ట్ చేసేసాను. ఈరోజు మార్నింగ్ పిల్లలకి నూడిల్స్ చేసి ఇచ్చానండి. పూరీ చేద్దాం అనుకున్నాను, ఇంకా లేచేటప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా, సో అందుకని పూరీ అయితే చేయలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే స్ప్రౌట్స్ సలాడ్ కింద చేసేయమన్నారు. స్ప్రౌట్స్ ఉన్నాయి కదండి, ఇంకా అందులో వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి ఇచ్చేసాను. ఇంకా ఈరోజు సండే కదండి, పిల్లలిద్దరికీ నలుగు పెట్టి తలస్నానం చేయించేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా వీళ్ళకి హోంవర్క్స్ ఉన్నాయన్నమాట. వాళ్ళ చేత హోంవర్క్స్ చేయిస్తూ నేను ఇక్కడైతే వంట స్టార్ట్ చేసేసాను. నాటుకోడి గుడ్లు ఉన్నాయండి, అలాగే ఊరి నుంచి తెచ్చుకున్న రొయ్యలు కూడా ఉన్నాయి కదా. ఇంకా కోడిగుడ్డు పచ్చిరొయ్యల ఇగురు పెడుతున్నాను. ఇక్కడ మేముండే ఏరియాలో నాటుకోడిగుడ్లు, నాటుకోళ్ళు కూడా ఎక్కువగా దొరుకుతాయండి. పిల్లల కోసం మా హస్బెండ్ ఎక్కువగా ఈ నాటుకోడిగుడ్లు తీసుకొస్తూ ఉంటారు. వీడియోస్ కింద ఒకరిద్దరు అడుగుతున్నారండి, మీరు పీరియడ్స్ వచ్చినప్పుడు ఎలా ఉంటారు అంటే సెపరేట్గా ఉంటారా, అన్నీ ముట్టేసుకుంటారా, ఇలా అడిగారనమాట. ఇదివరకటి రోజుల్లో పెద్ద పెద్ద ఉమ్మడి కుటుంబాలు ఉండేవండి. వాళ్ళకి తగ్గట్టుగానే పెద్ద పెద్ద మండువా లోగిళ్ళు అంటే పెద్ద పెద్ద ఇల్లులు ఉండేవన్నమాట. ఇంట్లో ఎవరికైనా పీరియడ్స్ వస్తే వాళ్ళకి రెస్ట్ ఇచ్చేవారు. అంటే వాళ్ళ చేత ఏ పని చేయించకుండా ఒక చోట సెపరేట్గా పెట్టేవారనమాట. ఇప్పుడు అలా ఎలా కుదురుతుంది చెప్పండి? అందులోనూ పిల్లలు ఉంటే అస్సలు కుదరదు కదండి. నేనైతే సెపరేట్గా ఉండను, అన్నీ ముట్టేసుకుంటాను. అంటే దేవుని దగ్గరికి వెళ్ళను. సో దేవుడికి సంబంధించిన వస్తువులు కానీ పూజా సామాగ్రి కానీ ఇవి ఏమీ ముట్టుకోను. కానీ రూమ్స్ అన్నీ తిరిగేస్తానండి. అలాగే బట్టల బీరువా కూడా అస్సలు ముట్టుకోనండి. ఆ డోర్ కూడా తీయను అనమాట. ఎందుకంటే మాకు కార్తీక మాసంలో కేదారేశ్వర నోములు ఉన్నాయండి. ఆ నోములకి సంబంధించిన తోరాలు, పట్టుబట్టలు అవన్నీ కూడా నేను బీరువాలో పెట్టుకుంటాను కదా, అందుకని ఇంకా ఆ బీరువా, ఆ పీరియడ్స్ వచ్చిన ఆ 5 డేస్ ఆ బీరువా ముట్టుకోను, బీరువా డోర్ కూడా తీయనండి, పిల్లల్ని కూడా ముట్టుకోనివ్వను. ఇంకా పీరియడ్స్ అయిపోయిన థర్డ్ డే పక్క దుప్పట్లన్నీ కూడా మార్చేసుకుంటాను. అంటే పిల్లో కవర్స్, బెడ్షీట్స్ అవన్నీ కూడా చేంజ్ చేసేస్తాను. అలాగే గదులన్నీ కూడా మాప్ పెట్టేసుకుంటాను. ఈ నియమాలు అయితే నేను పాటిస్తాను. మా అత్తయ్య గారి ఇంట్లో ఇది వరకు ఆ నియమాలన్నీ కూడా ఉండేవండి. నాకు పెళ్ళైన స్టార్టింగ్లో పిల్లలు పుట్టక ముందు మన శబరి అమ్మమ్మ పీరియడ్స్ వస్తే రూమ్స్ అన్నీ తిరగనిచ్చేది కాదండి, అన్నీ ముట్టుకొని ఇచ్చేది కాదు, సెపరేట్గా ఉంచేదన్నమాట. ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత చాలా వరకు అవన్నీ కూడా శబరి అమ్మమ్మ కూడా వదిలేసిందండి. పిల్లలు పుట్టిన తర్వాత కుదరదు కదా, అందులోనూ నాకు ట్విన్స్, పీరియడ్స్ వచ్చినా సరే ఇద్దరిని చూసుకోవాల్సి వచ్చేది. ఇంకా తర్వాత ఇప్పుడిప్పుడు అసలు శబరి అమ్మమ్మ అవేమీ పట్టించుకోవట్లేదండి. కానీ పీరియడ్స్ అయినా థర్డ్ డే మాత్రం క్లీనింగు అవన్నీ కూడా ఉంటాయి నార్మల్గానే. ఇప్పుడు ఈ కూర కోసం గుడ్లు బాయిల్ చేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మూకుట్లో ఆయిల్ వేసి అందులో కొంచెం జీలకర్ర, కరివేపాకు కూడా వేసి ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి బాగా మగ్గించుకున్న తర్వాత అందులో ఒక టమాటో కూడా వేసి బాగా మగ్గించి అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో నేను పచ్చిరొయ్యలు వేసుకున్నానండి. రొయ్యలు ఆల్రెడీ ఫ్రై చేసే ఉన్నాయి కదా, డైరెక్ట్ వేసేసాను. మీరు ఫ్రెష్ రొయ్యలు ఉపయోగిస్తున్నట్లయితే రొయ్యల్లో ఉండే వాటర్ అంతా కూడా ఎగిరిపోయి అవి కొంచెం ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి. రొయ్యలు వేసిన తర్వాత ఒక్కసారి ఫ్రై చేసి అందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి మీ దగ్గర అవైలబుల్ ఉంటే కనుక కొంచెం గరం మసాలా కూడా వేసి ఒక్కసారి ఆ స్పైసెస్ అన్నీ కూడా ఆనియన్స్కి పచ్చిరొయ్యలకి బాగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత అందులో తగినంత వాటర్ వేసి మనం ముందుగా బాయిల్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లు కూడా వేసేసి కూర దగ్గర పడే వరకు ఉడికించుకుంటే కోడిగుడ్డు పచ్చిరొయ్యల కూర రెడీ అవుతుంది. ఇంకెక్కడ నేను చింత చిగురు పచ్చిరొయ్యల కూర కూడా ప్రిపేర్ చేశానండి. సండే స్పెషల్ లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకెక్కడ నేను నా కొత్త కెమెరామ్యాన్ని చూపిస్తున్నాను. మీలో చాలామందికి తెలుసు, యూట్యూబ్ చేసే వాళ్ళకి చాలామందికి ట్రైపాడ్ ఉంటుంది, ట్రైపాడ్ యూస్ చేసుకుని చేస్తారు అని. కానీ కొంతమందికి తెలియదండి, మాకు ఫ్రంట్ సైడ్ ఎవరో వీడియో తీస్తారు అని అనుకుంటారు. నా రిలేటివ్స్లో కూడా చాలామంది నన్ను అడుగుతూ ఉంటారండి, నువ్వు వీడియోస్ ఎలా తీసుకుంటావు, మీ ఆయన గారు తీస్తారా లేదంటే మీ పిల్లలు తీస్తారా అని అడుగుతూ ఉంటారు. నాకైతే వీడియోస్ ఎవరు తీరండి, నా ట్రైపోడే నా కెమెరామ్యాన్. నేను 4 years back నా ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడే ఒక ట్రైపోడ్ తీసుకున్నానండి. అది 6 months back అది పోయిందనమాట. ఇంకప్పటి నుంచి నేను ట్రైపోడ్ బుక్ చేసుకోలేదు. ఒక చిన్న సెల్ఫీ స్టిక్ లాంటిది ఉంది, దాంతోనే వీడియోస్ అయితే తీసేస్తున్నాను. ఇంకా కొత్త ట్రైపోడ్ అయితే తీసుకున్నానండి. ఇది నేను ఆన్లైన్లో బుక్ చేయలేదు. ఆన్లైన్లో బుక్ చేస్తుంటే ఏమవుతుందంటే ఒక్కొక్కసారి పార్ట్స్ ఇరిగిపోతున్నాయి, లేదంటే ఒక పార్ట్ మిస్ అయ్యి రావటం ఇలా వస్తున్నాయి అన్నమాట. అందుకని ఆన్లైన్లో బుక్ చేసుకోలేదండి. మాకు దగ్గరలో ఒక లోకల్ మార్కెట్ ఉందండి, అక్కడ ట్రైపోడ్స్ ఉన్నాయంట. అక్కడి నుంచి మా హస్బెండ్ తీసుకొచ్చారనమాట. చాలా స్ట్రాంగ్గా బాగుంది. అలాగే మనకి ఆన్లైన్లో కంటే కూడా చాలా తక్కువ కాస్ట్కే వచ్చింది. చూసారు కదండి, ఫోన్ని ఈ విధంగా ఫిక్స్ చేసేసి మనం ఎటు కావాలంటే అటు ఈ విధంగా మూవ్ చేసుకోవచ్చు, టర్న్ చేసుకోవచ్చు, కిందకి కావాలంటే కిందకి, పైకి కావాలంటే పైకి ఈ విధంగా పెట్టుకోవచ్చు అనమాట. ఇన్ని విధాలుగా మేము ట్రైపోడ్ని యూస్ చేస్తూ ఉంటాము. మాకు ముందు ఎవరు నుంచి వీడియో తీయరండి, సో ట్రైపోడ్ ద్వారానే వీడియోస్ తీసుకుంటాము. చాలామంది యూట్యూబర్స్ ట్రైపోడ్ యూస్ చేస్తారు. ఇంక ఇది నేను 4 years back తీసుకున్న ట్రైపోడ్ అండి, పోయింది ఇది.
ఇది కూడా సేమ్ ఇప్పుడు నేను తీసుకున్న ట్రైపాడ్లానే ఉండేదన్నమాట. చాలా స్ట్రాంగ్గా ఉండేది. 4 years నుంచి యూస్ చేశాను కదండి, చాలా రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసేసాను. కింద ఒక పార్ట్ అయితే విరిగిపోయిందనమాట. ఇంకా అది పక్కన పెట్టేసిన తర్వాత మా హస్బెండ్, మేము కాశీ వెళ్ళాము కదండి, కాశీ వెళ్తున్నప్పుడు అక్కడ ఏమైనా యూజ్ అవుతుందేమో అని ఈ సెల్ఫీ స్టిక్ లాంటిది తీసుకొచ్చారనమాట. ఇది సెల్ఫీ స్టిక్ కమ్ ట్రైపాడ్ అనమాట, చిన్ని ట్రైపాడ్. ఇదంటే నాకు చాలా ఇష్టం. నేను ఎక్కువగా కిచెన్లో వీడియోస్ అవి కూడా ఈ చిన్ని ట్రైపాడ్తోనే తీసుకుంటానండి. నాకు కిచెన్లో కౌంటర్ టాప్ పైన పెట్టుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఈ ట్రైపాడ్ తీసుకుని నేను 6 months అవుతుందండి. ఇది 150 రూపీస్ మాత్రమే. నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ చిన్న ట్రైపాడ్ కూడా నేను ఇక్కడే లోకల్ మార్కెట్లో తీసుకున్నానండి. మా యూట్యూబర్స్కి ఆ ట్రైపాడ్సే కెమెరామెన్ అనమాట. ఇంక ఇక్కడ భోజనాలు అయితే చేస్తున్నాము. నలుగురం కూర్చొని భోజనాలు చేసేసాం. సండే రోజున మాత్రమే అందరం కూర్చొని భోజనాలు చేస్తామండి. సో మిగిలిన రోజుల్లో మా హస్బెండ్ ఆఫ్టర్నూన్ టైంలో రారు కదా, సండే మాత్రమే అలా కూర్చొని తింటాము. భోజనం చేసిన తర్వాత స్వీట్ తినే అలవాటు చాలా మందికి ఉంటుంది కదండి, నాకు కూడా ఉందన్నమాట. అట్లీస్ట్ ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరే నోట్లో వేసుకుంటాను. ఇంక ఇక్కడ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన స్వీట్స్ ఉన్నాయి కదండి, తాపేశ్వరం కాజాలు, అవి తింటున్నాము. ఇంక ఇక్కడ ఆఫ్టర్నూన్ టైంలో మా husband washing machine tub clean చేశారండి. నేను వీడియో తీద్దాం అనుకున్నాను, వేరే పనిలో పడి మర్చిపోయాను. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు ఆడుకుంటున్నారు. ఇంక ఈవినింగ్ టైంలో స్పెషల్గా స్నాక్స్ ఏమీ ప్రిపేర్ చేయలేదండి. ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన పిండి వంటలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవే పెట్టేశాను. యూపీ వచ్చే ముందు రోజు నేను మా ఆడపడుచు ఈ పూతరేకులు ప్రిపేర్ చేశాం కదండి. అది నేను సరదాగా నిన్న షార్ట్ వీడియో అప్లోడ్ చేశానన్నమాట. ఆ వీడియో కింద ఒకరు కామెంట్ చేశారండి, మాకు పూతరేకులు అంటే చాలా ఇష్టం, ప్లీజ్ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి అని. నాకు అర్థం అవ్వలేదండి, అంటే మేము సేల్ చేస్తాము అనుకున్నారా, లేదంటే పూతరేకులు అమ్మే వాళ్ళ నెంబర్ ఇమ్మన్నారో నాకు అర్థం అవ్వలేదన్నమాట. మేమైతే మేము తినడానికి ప్రిపేర్ చేసుకున్నామండి, సేల్ చేయడానికి అయితే కాదు. ఇంక ఇక్కడ వేడివేడిగా ఒక అల్లం టీ, అలాగే నేను ఇక్కడ మిక్స్చర్ ఉందనమాట, అందులో ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. మీలో ఎవరైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇంట్లో మిక్స్చర్ ఉంటే కనుక అందులో ఒక హాఫ్ ఆనియన్ సన్నగా కట్ చేసేసి పైన కొంచెం లెమన్ స్క్వీజ్ చేసుకుని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకెక్కడ టీ పెట్టుకుని టెర్రస్ పైకి అయితే వచ్చాం. చాలా రోజులు అయిపోయిందండి పైకి వచ్చి, వర్షాలు పడుతున్నాయి కదా, పైన అంతా కూడా చాలా నీట్గా క్లీన్గా ఉంది. మార్నింగ్ వాషింగ్ మిషన్లో బట్టలు వేశాను కదండి, అవన్నీ తీసుకొచ్చి మార్నింగ్ టైంలోనే పైన వేశాను అనమాట. మార్నింగ్ కొంచెం ఎండ వచ్చింది అని పైన వేశాను, తర్వాత ఎండ పోయిందండి. సరే గాలికైనా ఆరుతాయిలే అని అలా ఉంచేశాను. ఇప్పుడు ఈ బట్టలన్నీ కిందకి తీసుకువెళ్ళాలి. వింటర్లో మేము ఎక్కువగా ఈ టెర్రస్ పైన టైం స్పెండ్ చేస్తూ ఉంటామండి. వింటర్లో ఇక్కడ చాలా చలిగా ఉంటుంది కదా, ఇంకా మార్నింగ్ టైంలో కొంచెం ఎండ వస్తే చాలు ఇంకా డాబా పైకి వచ్చి కూర్చుంటారనమాట అందరూ. నేను వింటర్లో పెట్టిన వీడియోస్ ఉంటాయండి, పాత వీడియోస్. ఆ వీడియోస్ చూస్తే తెలుస్తుంది ఇక్కడ ఎంత చలిగా ఉంటుందో.
ఎండ కూడా సరిగా రాదనమాట. 2 డేస్కి 3 డేస్కి ఒకసారి ఎండ వస్తే కనుక ఇంకా పండగలాగా ఉంటుందండి ఇక్కడ. ఇంకా ఎండ వచ్చిన ప్రతిసారి ఇంకా టెర్రస్ పైకి వచ్చేసి పిల్లలకి హోంవర్క్స్ చేయించడం, భోజనాలు పెట్టడం అవన్నీ కూడా ఇంకా టెర్రస్ పైన కూర్చుని చేసేదాన్ని. వింటర్లో అలా ఉంటుందన్నమాట ఇక్కడ. ఇంక ఇక్కడ బట్టలు తీసుకుని కిందకు వచ్చేసాను. మా హస్బెండ్ నైట్ డిన్నర్లోకి ఫిష్ తెచ్చుకున్నారండి. చేపల పులుసు కోసం నేను ఇక్కడ అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ చింతపండు వాటర్లో వేసి నానబెట్టుకుంటున్నాను. ఇక్కడ దొరికే చేపలు అంతగా టేస్ట్ ఉండవండి, నాకు పెద్దగా నచ్చవు. మన సైడ్ ఉండే అంత టేస్ట్ అయితే ఉండవు. ఫ్రెష్ చేపలే దొరుకుతాయండి. లైవ్ ఫిష్ కూడా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం మన సైడ్ ఉండే అంత టేస్ట్ ఉండదన్నమాట. చాలా తక్కువ తెచ్చుకుంటాము ఫిష్, మా పిల్లలు కూడా పెద్దగా తినరు. చాలా రేర్గా మంత్లో ఒక్కసారి లేదంటే 2 మంత్స్కి ఒకసారి తెచ్చుకుంటాము. మనం చికెన్ కర్రీ, మటన్ కర్రీ ఇలా నాన్ వెజ్ రెసిపీస్ని చాలా రకాలుగా వండుకుంటాం, కానీ చేపల పులుసు మాత్రం ఎప్పుడు ఒకే రకంగా పెడతాం కదండి. నేనైతే చేపల పులుసు మీద ఎటువంటి ప్రయోగాలు చేయను, ఎప్పుడు ఒకేలాగా పెడుతూ ఉంటానండి. బేసిక్ మసాలా అనమాట. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర అంతే అండి. అంతకు మించి మసాలాలు ఏవి కూడా ఇందులో నేను వేయను. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసేసుకున్న తర్వాత అందులో ఆనియన్స్ కూడా వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసి ఆ మసాలా పేస్ట్ ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో చేప ముక్కలు కూడా వేసి ఉప్పు, కారం అవన్నీ కూడా వేసుకుని చింతపండు పులుసు వేస్తాను. మా గోదావరి జిల్లా వారందరూ కూడా చాలా వరకు చేపల పులుసు ఇదే విధంగా ప్రిపేర్ చేస్తారండి. కొంతమంది ఇందులో బెండకాయ ముక్కలు వేసుకుంటారు, ఇష్టపడి తినే వాళ్ళైతే. సో బెండకాయ ముక్కలు వేసుకోవచ్చు. మామిడికాయల సీజన్ అయితే కనుక సో మామిడికాయని కూడా చీరికలుగా కట్ చేసి వేసుకోవచ్చు. అలాగే చాలామంది ఆవకాయలో పైనుండే ఆయిల్ కూడా వేస్తారండి, ఆ చేపల పులుసుకి మంచి టేస్ట్ కలర్ రావడం కోసం. సో ఆవకాయ ఆయిల్ కూడా మా సైడ్ చాలామంది వేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ ఈ చేపలో చాలా సొనొచ్చిందండి, అదంతా కూడా మనం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఒక క్లాత్లో వేసి కట్టేసి దాన్ని బాయిల్ చేసేసి ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఆ ప్రాసెస్ అంతా చేయలేక నేనైతే పులుసులో వేసేసాను. చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. పైన కొత్తిమీర కూడా వేసేసాను. ఈ చేప అయితే టేస్టీగానే ఉందండి, బాగుంది. చేపల పులుసు కూడా బాగా కుదిరిందనమాట. ఒక్కొక్కసారి చేపలు మట్టి వాసన వస్తూ ఉంటాయండి, అందుకనే మాకు ఇక్కడ చేపలు తెచ్చుకోవాలంటే భయం. ఒక్కొక్కటి బాగుంటుంది, ఒక్కొక్కటి అస్సలు టేస్టీగా ఉండదనమాట. సో ఈ చేపల పులుసు అయితే చాలా బాగుంది. ఇంక ఇక్కడ పిల్లలకి భోజనం అయితే తినిపించేస్తున్నాను. సాహితీ, సాత్విక్ ఇద్దరు ఫిష్ అంత ఇష్టంగా తినరండి. ఏదో ఒకటి చెప్పి మాటల్లో పెట్టి అలా తినిపిస్తూ ఉంటాను. ఫిష్ హెల్త్కి మంచిది కదండి, అందుకని వీళ్ళకి చికెన్, మటన్ ఇవే అలవాటు అనమాట. అవి కూడా అంత ఇష్టంగా తినరండి, ఎక్కువగా వెజిటేబుల్సే ఎక్కువగా తినడానికి ఇష్టపడతారు. సో ఇది ఫ్రెండ్స్ Sunday vlog. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మీలో ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.